Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన నూతనంగా ప్రారంభం కానున్న మున్సిపల్ కోర్టు భవనాన్ని సిద్దిపేట జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి, జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. కోర్టు ప్రారంభానికి అవసరమయ్యే ఏర్పాట్లను అన్ని శాఖలు సమన్వయం చేసుకుని పూర్తి చేసి ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
రెడీగా ఉంది. హైకోర్టు వారు ఇరవై తొమ్మిది ఈ నెల ఇరవై తొమ్మిది బహుశా ముహూర్తం ఇంకా ఫిక్స్ అవ్వలేదు, పొద్దున పూట జరుగుతుంది. బహుశా పద పదిన్నర పదకొండు ఆ ప్రాంతంలో జరుగుతుందని అనుకుంటున్నాము. ఆ రోజు ఇక్కడ మరి ఎటువంటి అసౌకర్య అసౌకర్యాలు కలగకుండా ఉండడం కోసమని నేను కలెక్టర్ గారు కలిసి రావడం జరిగింది. అంతా మొత్తము మేము మొత్తం అంతా కోర్టు హాల్స్ అలానే బయట అంతా ఏమైతే అరేంజ్మెంట్స్ చేశారో అవన్నీ చూడడం జరిగింది.
చేర్యాల కోర్ట్ కాంప్లెక్స్కి సంబంధించి మనకి ఇనాగ్రేషన్ త్వరలోనే కాబోతుంది కాబట్టి దీనికి సంబంధించి ఓవరాల్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు మనకి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు ఉన్నారు. వారి సమక్షంలో మనము డీటెయిల్డ్గా రివ్యూ చేయడం జరిగింది. అందులో మనకి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని వసతులు, అన్ని ఫెసిలిటీస్ అన్నీ కూడా పబ్లిక్ ఎక్కడా అంతరాయం కలగకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది కూడా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్కి తెలియజేయడం జరిగింది.